Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు మన వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టే శనగలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు పచ్చి శనగలు వేసుకుని అవి ములిగే వరకు నీళ్లు పోసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. అలా నానబెట్టుకున్న శనగల్ని ఒక కుక్కర్లో వేసుకుని ఒక కప్పు నీళ్లు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక్కసారి దాన్ని గరిటెతో కలుపుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఉప్పు అలా నీళ్ళల్లో వేయడం వల్ల శనగలు ఉప్పు బాగా పీల్చి మెత్తగా కూడా ఉడుకుతాయి. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి శనగలు మెత్తగా ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ శనగల్లో వాటర్ ఏమన్నా ఉంటే డ్రైన్ చేసుకోండి. senagala talimpu కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఆరేడు ఎండుమిరపకాయ ముక్కలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత అందులో ఉడకబెట్టి ఉంచుకున్న శనగలను వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆపేయాలి. ఎంతో తేలికగా చేసుకునే ప్రసాదం శనగలు తయారవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.